గుడి విద్యుత్ వెలుగులో, గుడికి వచ్చే దారి చీకటిలో. స్వామివారి పల్లకులో రథం ఎక్కేందుకు వచ్చే మార్గమంతా చీకటిమయం. పట్టించుకోని మున్సిపల్ అధికారులు. ఎంతో చరిత్ర కలిగిన పిఠాపురం కుంతి మాధవస్వామి దివ్య కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని సంబంధిత అధికారులు ఏర్పాట్లు పూర్తి స్థాయిలో నిర్వహించడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గుడికి మాత్రమే విద్యుత్ లైట్లు సరిపెట్టి గుడికి వచ్చే దారి అంధకారంలో వదిలేశారని పలువురు భక్తులు మండిపడుతున్నారు. గుడి ప్రక్కనే విద్యుత్ స్తంభాలు ఉన్నప్పటికీ ఆ స్తంభాలకి మున్సిపల్ అధికారులు లైట్లు ఏర్పాట్లు చేయకపోవడంపై భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆరవ తేదీ నుండి కుంతి మాధవుని కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఓ పక్కన అధికారులు ప్రచారం చేస్తున్నప్పటికీ కనీసం ఇప్పటివరకు కూడా వీధి లైట్లు వేయకపోవడం విడ్డూరంగా ఉందని పలువురు వాపోతున్నారు. ఇకనైనా అధికారులు మేల్కొని కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించాలని, ప్రచారంతో కాదు పనిలో కూడా శ్రద్ధ చూపించాలని భక్తులు కోరుతున్నారు.